హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. Welcome to my channel friends. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాకు అక్కడ ఆవుల్ని నిమరమని మా చెల్లి చెప్తుంది. నాకేమన్నా చాలా భయం అండి అలా నిమరడం చేయడం అంటే, అది ఎక్కడ కుమ్ముతుందోనని భయం వేసి దూరంగా ఉంటున్నాను. తన బిడ్డని ఇలా అంటుంటే తల్లి చూడండి ఫ్రెండ్స్ ఎలా దగ్గరకు వచ్చేస్తుందో. మా చెల్లి ఏమో ఏం కాదు ఏం కాదు అలా నిమురు నిమురు అంటుంది. మా చెల్లి అయితే చక్కగా చేస్తుంది ఇట్లాంటివన్నీ. నాకైతే చాలా భయం ఫ్రెండ్స్. సో తర్వాత వచ్చేసి మొత్తం ఈ చిన్న తిరుపతిలో ఇదంతా వీడియో తీసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోశాల ఇది చాలా బాగుంది కదా. దర్శనానికి వెళ్ళకపోయినా మీకు దర్శనం అయిపోతుంది ఫ్రెండ్స్ దేవుడి దయ వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏనుగుని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అక్కడ స్వామివారి గుడి దగ్గరికి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అదైతే మామూలుగా కొంచెం పక్కన ఉంటుంది, దాన్ని తీసుకొచ్చారు దేవుడి దర్శనం కోసమో మరేంటో నాకు తెలియదు ఫ్రెండ్స్, తీసుకొచ్చారు. సో నేను వీడియో తీసుకుందాంలే అని చెప్పి తీసాను. చూడండి ఫ్రెండ్స్, దండం పెట్టినట్టు ఎలా చేస్తుందో ఏనుగైతే చక్కగా మనకి చాలా చక్కగా దండం పెట్టినట్టు చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఏనుగుని చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దగ్గరకు వెళ్ళాలంటే నాకు భయం వేసింది, కానీ వీడియో అయితే ఎలాగోలా తీసాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇంకొచ్చేసి నేను ఆ ఏనుగుని కొంచెం సేపు అలా వీడియో తీసాను. తీసి ఇంకా మేము దర్శనానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, దాన్ని తొండం ఎలా ఆడిస్తుందో చూడండి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఉంది కదా ఏనుగైతే అక్కడ అలా చేసింది ఫ్రెండ్స్ అది. తర్వాత వచ్చేసి దాము బర్త్డేది క్లిప్ పెడదాం అనుకున్నాను. సో ఇది ఇప్పుడు దాకా నేను పెట్టలేకపోయాను, ఇప్పుడు కుదిరింది ఫ్రెండ్స్ నాకు ఈ క్లిప్ ఇలా పెట్టడం. చూడండి ఫ్రెండ్స్, దాము బర్త్డే అయితే గ్రాండ్గా చేయలేదు, చిన్న కేక్ తెచ్చి మామూలుగా చిన్నగా చేసాం ఫ్రెండ్స్ చూడండి. కానీ చాలా హ్యాపీగా చేసుకుంటాం ఫ్రెండ్స్. మేము ఏది చేసుకున్నా అందరం కలిసి చాలామంది, అంటే ఇంకా చాలా తక్కువ మంది ఫస్ట్ ఉన్నారు, తర్వాత చాలామంది వచ్చారు. చాలా హ్యాపీగా చేసుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే అందరం కలిసిమెలిసి ఉంటాం ఫ్రెండ్స్. ఏ చిన్న ఫంక్షన్ అయినా అందరం ఒకరికొకరు తోడుగా ఉంటామండి. మాకు ఇక్కడ చాలా బాగుంటుందండి, పల్లెటూరు కదా, వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, సరదాగా చిన్నపిల్లతో డాన్స్ చేపిస్తున్నాను నేనైతేను. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? నచ్చితే కనుక ఒక లైక్. ఇంకా ఆ పిల్లని కూడా రమ్మని పిలుస్తుంటే ఆ పిల్ల రానని ఏడుస్తుంది. ఈ పిల్ల అయితే మంచిగా వచ్చి డాన్స్ కూడా వేస్తానంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది ఫస్ట్లో తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడు తేనెటీగలు తేనె తాగుతాయి కదా, సో నేనేం చేశానంటే దాంట్లో నుంచి తేనె వస్తుందో రాదో అని టేస్ట్ చేస్తున్నాను. తేనె అయితే కొంచెం కొంచెం చిన్నప్పుడు చేసిన చిన్న చిన్న పనులు ఫ్రెండ్స్ ఇవి, చిన్నప్పుడు పిల్లలు చేస్తారు కదా. సో అది నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.